ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున దాడులు చేసినట్లు లెబనాన్ కేంద్రంగా పనిచేసే మిలిటెంట్ సంస్థ హెజ్బొల్లా ప్రకటించింది. మౌంట్ హెర్మాన్పై ఉన్న ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ బేస్పై పదుల సంఖ్యలో డ్రోన్లతో దాడి చేసినట్లు తెలిపింది. ఈ డ్రోన్లన్నీ పేలుడు పదార్థాలతో నిండినట్లు వెల్లడించింది. అయితే డ్రోన్లు మౌంట్ హెర్మన్ మీద ఉన్న ఖాళీ ప్రదేశంలో పేలిపోయాయని, ఈ పేలుడులో ఎవరికీ గాయాలు కాలేదని ఇజ్రాయెల్ ఆర్మీ ప్రకటించింది. కాగా గత ఏడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై ఉగ్రవాద సంస్థ హమాస్ మెరుపు దాడి చేసిన తర్వాత హమాస్ లక్ష్యంగా ఇజ్రాయెల్ పాలస్తీనాపై ఇప్పటికీ దాడులు చేస్తూనే ఉంది. ఈ పోరులో హమాస్కు మద్దతుగా లెబనాన్ కేంద్రంగా పనిచేసే హెజ్బొల్లా ఇజ్రాయెల్పై రాకెట్లు, డ్రోన్లతో దాడులకు దిగుతోంది. కొన్ని వారాలుగా ఇజ్రాయెల్‌పై హెజ్బొల్లా దాడులు తీవ్రతరం చేసింది.